No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో ఒక పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగిందండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అతి తక్కువ ధరలో ఉంది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ పర్లా ఫ్రెండ్స్, రంగు వచ్చేసి కాకిడేగ పర్లా. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉందండి. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. కావాలి అనుకున్నవారు ఇప్పుడే సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా ఉంది. కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్తున్నారండి. 2600 ఫిక్స్డ్ ప్రైస్. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.